వయసు రీత్యా ఎవరైనా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళైతే ముందు పైకి లేచి ఈ సమస్య ఏందో మైక్ తీసుకొని మీరు మాట్లాడి పేపర్ వెళ్ళి దాని పరిటం కూడా మాట్లాడతాము అంతేగాని తోసుకోవద్దండి ఎవరు తోసుకొని అది ఇచ్చేసి వెళ్ళిపోతే మా ఏం కాదు ఏం కాదు ఇదేం వేరే సమస్యలు ఏం లేదు ఇక్కడ అదే ఒక ఇరవై మంది ఉన్నారు జనం మంది తొంభై మంది ఉన్నారు దీంట్లో ఫిర్యాదు గారు నాకు తెలిసి ఒక నలభై మంది ఉంటారు ఇంకా పర్లేదమ్మా జనానికి అవసరం లేదు ఇబ్బంది ఉండేవాళ్ళు అసలు అవసరం మనకి మనకి ఏమి ఇబ్బంది ఉందో ఈ కార్యక్రమం ఇబ్బందులు తొలగించే ఏర్పాటు చేసేటప్పుడు ఈ ఇబ్బంది తీసుకొని చూపి పెన్షన్లా పెన్షన్ మీరు భూత్ కాదార్ లేదో ఇవ్వండి భూతాలేపు లెక్క ఇద్దరు ముగ్గురు నలుగురు నీటి వచ్చి మైకి తీసుకొని మీ సమస్య ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కాదు

మండల తహసీల్దార్ గారికి ఎండిఓ గారికి అదే రకంగా మిగతా రెవెన్యూ సిబ్బందికి అధికారులకు పాత్రికేయ మిత్రులకు కూడా సహజ నమస్కారాలు ఈ రెవెన్యూ సదస్సు ప్రాముఖ్యత మీకు ఏ రకమంగా అర్థమవుతుందో నాకైతే తెలియదు మీరు మొదటిగా ఈ రెవెన్యూ సదస్సుల ప్రాధాన్యత అనేది అర్థం చేసుకో గ్రామాల్లో సభ సమస్యలు ఉంటాయి భూమి అన్నాక ఖచ్చితంగా ఎప్పుడో చోటలకి ఎస్టో కోటోటో మెజార్టీ శాతం ఉంటాయి దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలి దీంట్లో ఏమైపోతుందంటే అధికారం ఉన్నప్పుడు లేదా ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది నాయకులు మీ దగ్గరకు వచ్చేసి తప్పు చేసేది కూడా కొన్ని కేసులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్యన తగాలని ఉంటాయి లేదు పక్క పక్క కుటుంబాల మధ్యన తగాలని ఉంటాయి లేదు భూములు లేని రోడ్డు తగాదాలు ఉంటాయి ఈ రోడ్డు తగాదాలనేది రాజకీయాన్ని కూడా ప్రభావితం చేసేటువంటి దిశగానే వాళ్ళు ఆలోచన చేస్తారు గ్రామీణ ప్రాంత ఇవన్నీ కూడా నాకున్నటువంటి అనుభవం చెప్తాను కానీ ముఖ్యమంత్రి గారి కూడా నాకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది మనందరికంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది అదే రకంగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు పరిపాలన సక్రమంగా జరిగితే చాలు సమస్యలు పరిష్కారం అయితే ఆలోచనతోనే ఈ రెవెన్యూ సదస్సులు మీకోసం ఏర్పాటు చేసినటువంటి సదస్సులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను ఇక్కడ పెద్ద చిన్న రాజకీయ నాయకులు అధికారులు లేదంటే లాయర్లు లేదా పోలీసులలో లేదో ఒక అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళు ప్రతిపక్షానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పి వివక్ష లేదు అందుకు ఉదాహరణ నేనే చెప్తాను నాకేసే చెప్తాను నాకు నాకు ఉన్నటువంటి మా సడుగుడు వాళ్ళ భూమి కొంటే ఒక ఐదు కేసులు ఉన్నాయి దాని మీద ఒక ఐదు మంది మాది మానే కోర్టులో గత పద్నాలుగు సంవత్సరాలు జరుగుతుంది మొన్నటి మొన్న ఈ రెవెన్యూ సదస్సును వినియోగించుకొని ఈ ఐదు మంది కేసులు వేసిన వాళ్ళు ఒక పార్టీ ఎమ్మెల్యే మీదనే కేసు పెట్టే నాకు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి ఫిర్యాదు చేయగలిగినాడంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కానీ మా చిత్తశుద్ధి కానీ మీ సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచన కానీ ఎంత మేరకు ఉందో ఒకసారి ఆలోచన చేయమంటాను నా దృష్టికి వచ్చినప్పుడు చెప్తాను మీరు పూర్వాపరాలు లేకోండి కోర్టులో సబ్జెక్ట్ ఉంది ఆ కోర్టు ఏమైతే ఉందో దాని ప్రకారం మీరు పరిష్కారం అవుతుందని పరిష్కారం చేయమని చెప్పేసి కూడా చెబుతా కాబట్టి ప్రతి మనిషికి కూడా ఓ పరిష్కారం చెప్పాలనే ఆలోచనతో ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సమస్య ఇది మీరు గత ప్రభుత్వంలో చూస్తే ఫ్రీ హోల్డ్ మీద లక్షల ఎకరాలకు ప్రభుత్వం జరిగింది దాన్ని కూడా ఈ ప్రభుత్వం ప్రాంగణి ఆటం అదే రకంగా ల్యాండ్ లైటింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చేసి మీ అందరి జీవితాల్లో ఒక చీ చీకటి నింపాలనే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ ప్రయత్నాన్ని కూడా మా ప్రభుత్వం రాగానే ఆపుతామని చెప్పినటువంటి హామీ మేరకు ముఖ్యమంత్రి గారు మొదటనే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా జరిగింది అంతేకాకుండా మీరు డబ్బులు పెట్టి మీరు ఆస్తులు ఉంటే మీ స్వార్జితంగా మీ మీరు ఆస్తులు ఉంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి అది పాస్బుక్లు కానీ లేదంటే పత్రాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఆ పత్రాలు కూడా ఎవరికి మీకు ఒరిజినల్స్ మీరు కాలర్ జెరాక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇన్ని అవగతవకలు ఆలోచన లేనటువంటి విధి విధాలకు స్పస్తి కలుగుతూ ప్రత్యేకంగా రెవెన్యూ వ్యాక్తం చేసుకొని రెవెన్యూలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతోంది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత అని చెప్పేసి మీ అందరికీ కూడా మీకు అందరికీ కూడా సుపరిస్థితి నేను నాకు కూడా ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది గ్రామం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద కూడా అవగాహన కొద్ది వరకు అదొక మీకు మంచి జరిగేటువంటి కార్యక్రమం కొత్తగా వచ్చిన యాక్సిడెంట్ అయినట్టు మీ జీవితాన్ని ఆందోళన పదిహేను రోజులు భరించాల్సినటువంటి అవసరం అటువంటి దుర్భరమైనటువంటి జీవితం గడుపుకున్న వాళ్ళకి వేదిక మీద నుంచి తాతదారు గారికి కావచ్చు ఆర్టీఓ గారికి కావచ్చు ఇతర అధికారులు కూడా జరిగినా మనం మనుషులు మీరు అధికారంలో ఉండొచ్చు నేను ఎమ్మెల్యే ఉండొచ్చు కానీ బస్తకాసింది మనుషులతోనే బత్తకాసింది సమాజంతోనే ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు ఎవరున్నా కూడా ఏ పార్టీకి ఎగినటువంటి వాళ్ళైనా మీ కళతో చూసినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మీరు తీసుకొని వాళ్ళ పరిస్థితిని జీవన ప్రమాణాలను పరిగణలో తీసుకొని మా నాయకులు చెప్పినా కూడా మా పార్టీ వాడు కాదంటే మీరు చేసేసేది ఇబ్బంది లేదు వాళ్ళకి మంచి మనస్తో ఆలోచన చేయమని చెప్పేసి పోతాం రెండవది చిన్న చిన్న గ్రామాల్లో రోడ్ల సమస్యలు ఉన్నాయి యూ గో ఆల్ అవుట్ మీరు టఫ్గా యాక్ట్ చేయండి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వెనక చట్టం లా ఈజ్ వెల్ సెటిల్ మీరు వెనక ఉన్నటువంటి భూములకి దారి వదలడం అనేది ఖచ్చితంగా చట్టంలో రూపొందించబడినటువంటి అంశం అది ఎవరైనా దౌర్జన్యం చేసినా గ్రామాల్లో మావాలు చేసినా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చేసినా ఏ నాయకులు చేసినప్పుడు దాన్ని ఉపయోగించవద్దు గ్రామాల్లో ఒక కొత్త పొరబడి రావాలా గ్రామాల్లో చిన్నవాళ్ళు వాళ్ళ కసలు నేను ఇందాక అవగాహన పెంచుకోవాలి ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు కస్టమర్స్ ఎక్కడికి పోవాలో తెలియదు వరకు పోతూ ఉంటారు లేదంటే ఒక ఎకరాన అర్థ ఎగర ఉంటారు వాళ్ళు వెనకపక్కకు పోలంటే పోనీరు బెదిరిస్తారు వాళ్ళకి ఎవరి దగ్గరికి పోవాలని అర్థం కాదు ఎమ్మెల్యే దగ్గరికి యాక్సెస్ ఉండదు అధికారుల దగ్గరికి యాక్సెస్ ఉండదు మీ దగ్గరికి వచ్చిన మీకున్న పనిమూర్తుల్లో కానీ నాకున్న పనిమూర్తుల్లో కానీ మనము మనల ద్వారా రాలేలేదు ప్రాపర్ ఛానల్లో అని చెప్పేసి మనం కూడా వాళ్ళని ఉపేక్షిస్తూ ఉంటాం వాళ్ళు మన దగ్గరికి రావడం కాదు ఇటువంటి సమస్యలు గ్రామాల్లో రోడ్ల సమస్యలు లేకుండా చేసేయండి ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం కానీ కొన్ని రోజులు ఇది కొన్ని రోజులు మీరు కేటాయించగలిగితే విలేజర్ విఆర్ఓలు కానీ విలేజ్ వైద్యు కానీ తహసీల్దార్ గారు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ ప్రజలను కానీ మమేక చేసుకొని ప్రతి గ్రామంలో మీరు ఐడెంటిఫై చేయండి ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజెస్ ఎన్ని ఉన్నాయి మండలంలో పదకొండో పన్నెండో ఉంటాయి అంతకంటే పెద్ద మండల చిన్న మండలండి ఈ రెవెన్యూ సదరస్ అయిపోతాయి పదహైదు రోజులు దానికి కేటాయించండి రోజులో మూడు గంటలు ఒక గ్రామానికి కేటాయించినా కూడా ఆ గ్రామంలో పెట్టి ఇంకో రోజు ముందు అనౌన్స్ చేయించండి ఇచ్చండి రోడ్ల సమస్యలు ఏమైనా ఉంటే దీని దృష్టికి తీసుకురమ్మనండి ఐడెంటిఫై చేసుకోండి పోండి రోజులో మూడు నాలుగు గ్రామాలు కొట్టేసేయండి పెద్ద సమస్య కాదు వచ్చే ఎన్నికలకి ఈ రోడ్లు కట్టడి చేసి ఓట్లు వేయించుకునేటువంటి అంశం ఈ నియోజకవర్గంలో ఉండకూడదు ఇది మా ఆలోచన ఈ ప్రభుత్వం యొక్క ఎందుకంటే ఓటు అనేది వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళ నిర్ణయాధికారం వాళ్ళకే ఉండదు వాళ్ళు ఇష్టపడినటువంటి వ్యక్తిని కానీ పార్టీని కానీ ఎన్నుకునేటువంటి హక్కు వాళ్ళకి ఇప్పుడు నేను చెప్తే ఇట్ మేక్స్ సెన్స్ ఎలక్షన్స్ అప్పుడు చెప్తే డజన్ మేక్ సెన్స్ మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది ఇప్పుడు మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ లేదు అధికారంలో ఉన్నాం అయినా చెప్తాము ఇటువంటి మార్పులు రావాలా చిన్న చిన్న సమస్య రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చినాం రాకెట్ యుగంలోకి వచ్చినాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటప్పుడు ట్యాంక్ వచ్చేసినాం ఇప్పటికీ మనం ఇటువంటి చిన్న చిన్న రూపతల్ని సమాజంలో పెట్టడం అనేది మన బాధ్యత అయితమైతుందని చెప్పేసి కూడా తహసీల్దార్ గారికి కావచ్చు ఆర్టీఓ గారికి కావచ్చు అధికారులకు కావచ్చు మాయకులకు కావచ్చు అందరికీ కూడా తెలియజేస్తారు మన బిడ్డలు ఇటువంటి సామాజిక రూపతలతో పట్టకూడదు వాళ్ళు వేరే జీవుల ప్రమాణాలు బతకాల కనీస ధర్మం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను ఇటువంటి ఇష్యూస్ కూడా పూర్తి స్థాయిలో చేయమంటా పెన్షన్స్ అనేది కానీ రేషన్ కార్డు కొత్త రేషన్ మీరు ఎవరించినా కూడా ఇప్పటికే కలెక్ట్ చేసుకోండి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోండి కొన్ని సమస్యలు ఉన్నాయి దాంట్లో ప్రాక్టికల్ కాలమ్స్ మీరు స్కూఫీ చేసి పెట్టుకోండి గెట్స్ రెడీ ఫర్ ద ఫ్యూచర్ మీరు అప్లోడ్ చేసి కలెక్ట్ చేసుకుంటాము మళ్ళీ పరిష్కారం చేస్తామంటే అప్పుడు మీకు ఇచ్చేటువంటి సమయం అయిపోవచ్చు ప్రజలకు ఇప్పుడే అవకాశం ఉంది ఎవరైనా కొత్త పాస్ బుక్ కన్ఫర్మ్ చేసి తెప్పించుకోండి మీరు డేటా స్టోర్ చేసి పెట్టుకోండి ఒక నివన్న మీ రివెన్ ఆఫీస్లో ఒక పెట్టండి దాన్ని చేసుకోండి బై ద టైమ్ ద గవర్నమెంట్ అనౌన్స్ ఇట్ ఇట్ విల్ బి వెరీ సూర్ కొంత చేస్తుంది చేసినప్పుడు ఫింగర్ టిప్స్ మీద ఏ నియోజకవర్గంలో జరగ రకంగా ఆ నియోజకవర్గం జరగాలని చెప్పేసి